Hi, welcome to TS News. IPL 17th edition league phase చివరి ఘట్టానికి చేరింది. రేపు మ్యాచ్ నెంబర్ 65 సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి పంజాబ్ కింగ్స్ని ఎదుర్కోబోతోంది. ఆర్ఆర్ అన్ని విభాగాల్లోనూ డామినేట్ చేస్తూ ఉంటే పంజాబ్ ఇప్పటికీ కూడా వాళ్ళ బ్యాటింగ్ యూనిట్ ఒక్కటై మెరవాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఉంది. అందుకే ప్రస్తుతం పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో ఉంది. రెండు టీములు కూడా తమ తమ చివరి మ్యాచ్ల్ని ఓడిపోయి రేపటి మ్యాచ్కి సిద్ధమవుతూ ఉన్నాయి. కాకపోతే ఈ రెండు టీముల హెడ్ టు హెడ్ని గమనిస్తే మాత్రం లాస్ట్ 5 మ్యాచెస్ ఆర్ఆర్ ఏకంగా 4 మ్యాచ్ల్లో విజయాన్ని సాధించింది. ఒకే ఒక్కసారి పంజాబ్ కింగ్స్ విజయాన్ని నమోదు చేసుకోగలిగింది ఆర్ఆర్ మీద. ఈ సీజన్లోనే ఈ రెండు టీములు ఫేస్ చేసినప్పుడు player of the match Hetmyer 10 బాల్స్లో 27 నాటౌట్గా నిలబడటంతో ఒక్క బాల్ మిగిలి ఉండగా 3 వికెట్స్ విజయాన్ని నమోదు చేసుకుంది RR. Last over thriller, low score match, but అయినా కూడా ఆర్ఆర్ బౌలర్లు మొట్టమొదట పంజాబ్ని కట్టడి చేస్తే చేసింగ్లో పంజాబ్ బ్యాట్స్మెన్ని కూడా ఆర్ఆర్ బౌలర్లు కట్టడిలో ఉంచగలిగారు. అయితే రేపటి మ్యాచ్ అటు పంజాబ్ పరువు కోసం ఆడుతూ ఉంటే ఆర్ఆర్ ఎట్లయినా సరే ఈ మ్యాచ్లో విజయాన్ని సాధించి, ఎందుకంటే వాళ్ళ లాస్ట్ మ్యాచ్ కేకేఆర్ తోటే ఆడాల్సినటువంటి పరిస్థితి, అందుకని ఆ మ్యాచ్ రిజల్ట్తో సంబంధం లేకుండా సెకండ్ పొజిషన్లో అయినా సరే ఉండాలి అంటే ఖచ్చితంగా పంజాబ్ మీద విజయాన్ని సాధించాలి. మనందరికీ తెలిసినటువంటిదే, ప్లే ఆఫ్స్లో 1 and 2 పొజిషన్స్లో ఉన్నటువంటి టీం ఒక మ్యాచ్ ఓడిపోయినా కూడా వాళ్ళకి మరొక అవకాశం లభిస్తుంది ఫైనల్స్కి వెళ్ళటానికి. సో ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. అది జరగాలి అంటే పంజాబ్ మీద విజయాన్ని సాధించాలి అని డెఫినెట్గానే సంజు అండ్ కోకి తెలిసినటువంటి విషయమే. అటు యశస్వి jaiswal చక్కటి ఫామ్లో ఉన్నాడు. బట్లర్ నేషనల్ డ్యూటీ కోసం వెళ్ళిపోయినా కూడా పెద్ద ఇబ్బంది లేదు. బట్లర్ ఆఫ్ కోర్స్ 2 మ్యాచ్లను తనే స్వయంగా గెలిపించాడు సెంచరీలతోటి. కానీ మిగిలినటువంటి వాళ్ళు కూడా ఫామ్లో ఉండటం, పర్టికులర్గా కెప్టెన్ sanju samson చెన్నైతో జరిగిన మ్యాచ్లో విఫలం చెంది ఉండొచ్చు, బట్ ఓవరాల్గా he is in good form. అలాగనే వాళ్ళ బౌలింగ్ యూనిట్ అశ్విన్ కూడా towards end of the league phase ఫామ్లోకి రావటం వాళ్ళకి చాలా plus point. Chahal already T20 world కప్కి select అయ్యాడు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడు. ట్రెంట్ బౌల్ట్ యాజ్ యూజువల్ వికెట్లని సాధిస్తూ ఉన్నాడు. కాకపోతే లాస్ట్ 3 మ్యాచెస్ పవర్ ప్లేలో వికెట్లని సాధించలేకపోతూ ఉన్నాడు. బట్ ఓవరాల్గా తనదైనటువంటి శైలిలో ఆ లెఫ్ట్ ఆర్మ్ పేస్ రుచి చూపిస్తూనే ఉన్నాడు ప్రత్యర్థి బ్యాటర్లకి. సంజు, హెట్మెయిర్ వీళ్ళే వాళ్ళకి ప్రధానమైనటువంటి బౌలింగ్ అండా టువర్డ్స్ డెత్ ఓవర్స్. jaiswal మరొకసారి కనుక బాధ్యతగా ఆడేట్లయితే, వికెట్ మీద నిలబడేట్లయితే ఖచ్చితంగానే ఆర్ఆర్ డామినేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరొకవైపు పంజాబ్ విషయంలో అటు ప్రభ్సిమ్రాన్ కావచ్చు, లేకపోతే అశుతోష్ శర్మ, ఈవెన్ శశాంక్ సింగ్, వీళ్ళందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. చక్కటి హార్డ్ హిట్టింగ్ బ్యాటర్లే. మనకి తెలిసినటువంటిది ఏకంగా కేకేఆర్ మీద 262 చేసి గెలవగలిగినటువంటి బ్యాటింగ్ లైనప్ వాళ్ళది. సెకండ్ బ్యాటింగ్ చేస్తూ ఆ స్కోర్ చేయడం చాలా కష్టమైనటువంటిది. అందులోనూ మంచి బౌలింగ్ యూనిట్ ఉన్నటువంటి కేకేఆర్ని ఎదుర్కొని వాళ్ళు సాధించినటువంటి ఆ విజయం one of the greatest matches in IPL హిస్టరీగానే పేర్కోవచ్చు. Already record వాళ్ళ పేరు మీదే ఉంది. కాకపోతే ఆ రకమైనటువంటి ఫామ్ని ప్రతి మ్యాచ్లోనూ కనబరచలేకపోవటం అనేటువంటిది వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది. సో రేపు సహజంగా మనం అంటూ ఉంటాం, ఇంకా ఆశలన్నీ పోయిన తర్వాత ప్లే ఫర్ the pride అని. సో ఆ రకమైనటువంటి పరువు కోసం ఆడాలని నిర్ణయించుకుంటే మాత్రం సర్వశక్తుల్ని ధారపోసైనా సరే గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ రకమైనటువంటి వనరులు కూడా వారి దగ్గర ఉన్నాయి, నో ప్రాబ్లం. కానీ ఆన్ పేపర్ అండ్ ప్రజెంట్ ఫామ్ని దృష్టిలో పెట్టుకుంటే ఆర్ఆర్కి విజయావకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి, అందులో ఎటువంటి అనుమానము లేదు. కానీ Harshal Patel already purple cap రేస్లో ఉన్నటువంటి వాడు, అలాగనే హర్ప్రీత్ బ్రార్ మంచి ఫామ్లో ఉన్నాడు. సో వీళ్ళే ప్రధానంగా ప్రత్యర్థిని కట్టడి చేయగలిగినటువంటి అవకాశం ఉన్నటువంటి బౌలర్లు. మరి రేపు ఎలాంటి దీంతో వస్తారో, ఎందుకంటే పంజాబ్ వీక్నెస్ మరొకటి ఏంటి అంటే వాళ్ళు ఎక్కువగా ఎక్స్ట్రా డెలివరీలు వేయటం అనేటువంటిది వైట్స్ రూపంలో. సో దాన్ని కనుక కట్టడి చేసుకోగలిగేట్లయితే ఖచ్చితంగానే ఆర్ఆర్ని కట్టడిలో ఉంచగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆన్ పేపర్ బలం ఆర్ఆర్కి కనబడుతూ ఉన్నా కూడా ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టు Punjab may give a big shock to Rajasthan Royals. పాయింట్ల పట్టికలో మరి అట్టడుగు స్థానం కాకుండా గౌరవప్రదంగా 9, 8 స్థానాల్లో నిలవాలి అని పంజాబ్ ఆశిస్తూ ఉంటుంది. అది జరగాలి అంటే ఖచ్చితంగానే రేపు విజయాన్ని సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో 2014 ఫైనల్స్కి వచ్చినటువంటి టీం ఆ తర్వాత మళ్ళా గత 10 ఏళ్ల నుంచి ప్లే ఆఫ్ కూడా చేరట్లేదు పంజాబ్. సో వాళ్ళ యొక్క బలాలేంటి, బలహీనతలేంటి అనేటువంటిది రాబోయే మెగా ఆక్షన్లో బేరీజ్ వేసుకొని సరైనటువంటి హోంవర్క్ చేసి వచ్చే ఏడాదికి మరింత బలమైనటువంటి జట్టుగా బరిలో దిగుతుంది అని చెప్పేసి అని పంజాబ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. దానికి విజయాలతోటి ఈ సీజన్ని ముగించాలి అని చెప్పేసి అని కింగ్స్ అభిమానులు కోరుకుంటూ ఉంటారు. Thank you. Thanks for watching TS News.